ఆమెను ఆటోలో స్కూల్కి దించడానికి ఒక ఆటోని ఎంగేజ్ చేశారు. ఆ ఆటో డ్రైవరు ఆ అమ్మాయితో పాటు కొంతమంది అమ్మాయిని తీసుకువెళ్తూ ఆ ఊరు నుంచి ఆ స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చే క్రమంలో ఆ పిల్లని ఒక విధంగా అబ్యూజ్, సెక్సువల్ అబ్యూజ్ అనేది చేయడం జరిగింది. దీంట్లో ఆ పిల్ల ఎంతో సఫర్ అయింది. ఆ పిల్ల తల్లికి తండ్రికి చెప్పుకుందామంటే తండ్రి కొంచెం ఇన్నోసెంట్, అది కూలికి వెళ్తాడు కానీ ఇన్నోసెంట్. తల్లికి చెప్పుకుందామంటే తల్లి ఎప్పుడు కూడా మద్యం మత్తులో ఉంటుంది. చాలా బాధాకరమైన విషయం, తల్లి ఎప్పుడు మద్యం మత్తులో ఉంటుంది.
రాయొచ్చా అండి?
తప్పే ఉంది.
అంటే ఆఫ్ the record అన్నారు కదా, అందుకని మేము ఆలోచిస్తాం స్టార్టింగ్.
అది ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తున్న రికార్డే. పరిధిలో ఉన్నటువంటి ఒక పోలీస్ స్టేషన్లో ఒక గ్రామంలో ఈ యొక్క పదమూడు పద్నాలుగు సంవత్సరాల ఒక మైనర్ బాలికని ఒక ఆటో డ్రైవరు గత సంవత్సర కాలంగా ఆమె పట్ల చాలా సెక్సువల్ అబ్యూస్ చేస్తున్నాడు. ఆమెను ఆటోలో స్కూల్కి తీసుకువెళ్ళే విధానం, తీసుకొచ్చే విధానంలో ఆమెని చాలా సెక్సువల్గా అసాల్ట్ చేయడం అనేది చేస్తున్నారు. ఈ ఆటో డ్రైవర్కి ఆ అమ్మాయి తాలూకా తల్లికి ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్లో అతను డైరెక్ట్ ఇంటికి కూడా వెళ్ళిపోతుంటాడు. ఆమె కొంచెం మద్యానికి బానిస అవ్వడం, ఈ పాప ఇతను చేసేటువంటి అఘాయిత్యాన్ని తల్లికి కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. అమ్మా, మన ఇంటికి వచ్చే అతను ఈ రకంగా చేస్తున్నాడు అని. కానీ తల్లి దానికి ఎక్కడా కూడా కూతురికి సపోర్ట్గా నిలబడలే. చాలా ఒక తల్లిగా తన బాధ్యత నిర్వర్తించలే. ఏముందిలే అని అతనికే సపోర్ట్ చేసింది. చాలా సందర్భాల్లో పిల్ల తల్లికి చెప్పింది, అమ్మ నన్ను నేను నువ్వు తాగిన మద్యం మత్తులో ఉన్నప్పుడు ఇంట్లో నా మీద గత ఎనిమిది నెలలుగా నా మీద అఘాయిత్యం చేస్తూనే ఉన్నాడు, నాకు రక్షణ కావాలని చెప్పినా సరే తల్లి ఆమెకి ఎటువంటి ఇది లేకుండా నువ్వు బయటికి కానీ చెప్తే నిన్ను కొడతానని చెప్పి, ఏముందిలే అతను మన కుటుంబంతో కలిసి ఉన్నాడు కదా అని చెప్పి అందే తప్ప కూతురి రక్షణ కల్పించలేదు. మరి అటువంటి సభ్య ఇటువంటి సభ్య సమాజంలో అటువంటి వారు ఉండడం చాలా బాధాకరమైన విషయం.
తల్లే కూతురిని కాపాడలేకపోతే సమాజాన్ని ఎవరు కాపాడతారండి? ఆ తల్లి వీక్నెస్ ని అతను కనిపెట్టి ఆమెకి వెళ్ళినప్పుడల్లా మందు ఇవ్వడం, ఆమె తాగి పడుకోవడం, వీడు ఆమె ప్లస్ ఆ పిల్లని కూడా అన్యాయంగా చాలా సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది. మాకే బాధ అనిపించింది ఆ ఊర్లోకి వెళ్ళాక. అటువంటిది పునరావృతం కాకూడదు ఎప్పుడు కూడా. పోలీసు ఈ విషయంలో మా ఎస్పీ గారు చాలా కఠినంగా ఉన్నారు. ఈ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం. చిన్న పిల్లల మీద ఎవరు ఎటువంటి సెక్సువల్ అబ్యూస్ చేస్తే మాత్రం చట్టపరంగా ఎటువంటి ఇది ఉండదు, చాలా కఠినమైనటువంటి శిక్షలు పడతాయి. మేము క్షమించేది లేదు, షీట్లు ఓపెన్ చేస్తాం. మేము ప్రజలకు కూడా నేను వెళ్ళినప్పుడు మార్నింగ్ రిక్వెస్ట్ చేశాను, ఇటువంటి వ్యక్తుల్ని సమాజం మీ ఊర్లో ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయకపోవడం కూడా మీ తప్పు, మీరు అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని ప్రజలకు కూడా నేను చెప్పడం జరిగింది ఆ ఊర్లో. కాబట్టి ఈ కేసులో ఆ ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది, ఆ ఆటోని కూడా సీజ్ చేశాము. అలాగే ఇతనికి సహకరించిన తల్లిని కూడా, ఈ అమ్మాయి తాలూకు తల్లిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు.
సార్, కేసు ఎలా బయటకు వచ్చింది? ఎవరు ఫిర్యాదు చేశారు?
తల్లికి చాలాసార్లు చెప్పింది. ఒకరోజు ఈ ఈ తల్లి ఉంది ఇంట్లో, ఈ అమ్మాయి కూడా ఉన్నప్పుడు తండ్రి డ్యూటీ నుంచి వచ్చాడు. వచ్చేసరికి ఇటు పారిపోయాడు. అప్పుడు చూసి వెంటనే గట్టిగానే దబాయించాడు. చేసిన నేను ఆ అమ్మకు కూడా నాన్న చెప్పాను ఇలా ఇబ్బంది పెడుతున్నాడని, మరి అమ్మ పట్టించుకోలేదంటే ఆ అమ్మ కూడా నన్ను రెండు మూడు సార్లు కొట్టిందని పిల్లలు చెప్పమా. ఎదురుగుండానే పిన్ని వాళ్ళ బాబాయిలు ఉంటారు. వెంటనే వాళ్ళు మేనమా ఒక అతను వాళ్ళు స్పందించారు. అదే కళ్ళు ఎదురుగుండా చిన్నపిల్లకి జరుగుతుంది, వీళ్ళు వెంటనే తీసుకెళ్ళి ఒక హాస్టల్లో కూడా పెట్టడం జరిగింది. పెట్టినా మళ్ళీ ఆటో మార్చారు. మార్చినా ఈ ఆటో డ్రైవర్ ఏం చేశాడంటే ఇంకో ఆటోలో ఎలాగ వెళ్తారని ఆ ఆటోని మానిపించి మళ్ళీ ఇతని ఆటోలోనే ఎక్కించుకుని తీసుకెళ్ళిన పరిస్థితి వచ్చింది. దాంతో వీళ్ళ మేనమామ బాబాయిలు కొంత క్షోభ చెంది ఇటువంటి వారిని మనం క్షమించకూడదని వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఆ పాప కూడా ఇవ్వడానికి సిద్ధపడింది. ఎందుకంటే అమ్మాయి చాలా హ్యూమిలేట్ అయింది, చిన్న వయసు అండి, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు. చాలా సంతోషపడాలా ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్పినందుకు. వెంటనే వాళ్ళ మామయ్య వాళ్ళ బాబాయిలు పిన్ని వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం, దాంట్లో డిఎస్పి దర్యాప్తు అధికారి కాబట్టి నేను వెళ్ళి అంతా ఇన్వెస్టిగేషన్ చేయడం, తల్లి తప్పు కూడా చాలా క్లియర్గా కనిపించింది. ఆటో డ్రైవర్ అంటే ఎలా తప్పు చేశాడు, ఆ ఇంటికే వెళ్ళి అఘాయిత్యం చేయడం అనేది మరీ దారుణం. సో అందుకని ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఇద్దరిని దానికి సహకరించినందుకు తల్లిని కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. కాబట్టి నేను ఈ సమాజంలో మన ప్రజలందరికీ మా అప్పీల్, మన ఇటువంటి ఆటో డ్రైవర్ని మన పిల్లలు పంపించినప్పుడు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.